నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ పైలట్ ప్రాజెక్టులో భాగంగా కరీంనగర్ నియోజకవర్గంలో తహేర్ కొండాపూర్లో జరిగిన ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించిన రవాణా మరియు బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్. స్వయంగా తహేర్ కొండాపూర్ గ్రామంలో పలు నివాసాలకు వెళ్లి వివరాలు నమోదు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఫ్యామిలీ డిజిటల్ కార్డులో కుటుంబ సభ్యుల సంఖ్య, గుర్తింపు ఫోటో తదితర వాటి వివరాలు సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, ఆర్డీఓ, ఎంపీడీఓ, ఇతర అధికారులు, కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్, ఇతర ముఖ్య నేతలు.
ఇండివిజువల్ కాబట్టి అడ్వాంటేజ్ ఒకరు లేకుండా మీరు అది తీసుకోవచ్చు వాళ్ళు.
4 డేస్ ఇక్కడే ఉంటారు కాబట్టి
తీసుకోండి, వాళ్ళకి చెప్పేసేయండి. ఫోర్త్, థర్డ్, ఫోర్త్ డే అందరి నుంచి తీసుకోండి.
జరుగు, ఫోటో దిగుతారు.
33 సంవత్సరాలు ఉన్నారు. ఇంతేనా ఇంకా?
సరి అండి, అంతే. జనరల్గా అడగాల్సిన అవసరం లేదు.
తేజ, ఆంజనేయులు, ముగ్గురే కదా? అఖిల అఖిల, 13 సంవత్సరాలు, 11 సంవత్సరాలు.
పెరిగి పెరిగి వయసు పెరిగింది అలా.
వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్
అందరికి 9 8 ఉందా మరి? గ్రామ పంచాయతీ రెవెన్యూ ఎంత ఉంటుంది మరి?
గ్రామ పంచాయతీ లెక్క ప్రకారం మేము ఏడుగురు ఉండాలని 9 మంది ఉన్నాము. ఏడుగురు అయితే 9 మంది.
ఎంపీడీఓ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి, గ్రామానికి సంబంధించిన ముఖ్యులందరికీ, అదేవిధంగా మా మిత్రుడు శ్రీనివాస్ గారికి, మిగతా పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు హైదరాబాద్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఫ్యామిలీ డిజిటల్ కార్డుకు సంబంధించిన పైలట్ ప్రాజెక్టు కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమం రాష్ట్రం మొత్తం మీద 119 శాసనసభ నియోజకవర్గాల్లో గ్రామీణ ప్రాంతం నుంచి ఒక గ్రామం, పట్టణ ప్రాంతం నుంచి ఒక గ్రామం, ఒకవేళ మొత్తం పట్టణ ప్రాంతం అయితే రెండు వార్డులు, మొత్తం గ్రామీణ ప్రాంతం అయితే రెండు గ్రామాలను తీసుకొని పైలట్ ప్రాజెక్టుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. దీనితోటి భవిష్యత్తులో తెలంగాణ యావత్తు మొత్తం ఎంతమంది అయితే పౌరులు ఉన్నారో వాళ్ళందరికీ ఎన్ని కుటుంబాలు ఉన్నాయో కుటుంబాల పరంగా ఒక ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలనేటువంటి సంకల్పం తీసుకొని వస్తాను. ఇందులో వచ్చే వాళ్ళు మీ ఆస్తుల వివరాలు, మీకు సంబంధించిన ఇతర ఏమి ఆర్థిక లావాదేవీల గురించి అడగరు. మీ కుటుంబ సభ్యుల సంఖ్య, వారికి సంబంధించిన ఒక గ్రూప్ ఫోటో. గతంలో మీకు తెలుసు, నేను ఎవరిని విమర్శించడానికి రాలేదు, కానీ కార్యక్రమం లోపల పెళ్ళిళ్ళై వాళ్ళ పిల్లలైతే కూడా కొత్త రేషన్ కార్డు కావాలంటే 10 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి. ఇవాళ ఈ ఫ్యామిలీ గుర్తింపు కార్డు కుటుంబానికి, మీరు ఇంట్లో నలుగురు పిల్లలుండి నలుగురు పెళ్ళిళ్ళై నలుగురు పిల్లలుంటే 4 ఫ్యామిలీగా మీరు డిజిటల్ కార్డులు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇందులో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఎవరికి సంబంధించిన ఆస్తులో, బ్యాంక్ అకౌంట్లో లావాదేవీలకు సంబంధించిన అంశం ప్రస్తావన రాదు. మీరల్లా చేయాల్సింది మీకు సంబంధించి గ్రామంలో 140 కుటుంబాలు, 140 ఇండ్లు ఉన్నాయి. 140 ఇండ్లల్లా బై పోర్షన్లో 2 కుటుంబాలు ఉండొచ్చు. ఇంతకు గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టుగా పెళ్ళై పిల్లలై వాళ్ళకి సంబంధించినటువంటి రేషన్ కార్డుకు సంబంధించిన ఉండొచ్చు. చనిపోయిన వాళ్ళకి సంబంధించి తొలగించి కొత్త పెళ్ళైనా పిల్లలైనా మళ్ళీ వెంటనే డిజిటల్ కార్డు లోపల నిరంతరం యాడ్ చేసుకోవడమో తీసేసుకోవడమో. సపోజ్ ఈ ఊరు నుంచి ఒక అమ్మాయి వేరే ఊరికి పెళ్ళైపోతే అక్కడ ఆ కుటుంబంలో ఆ అమ్మాయి ఫోటో ఇమీడియట్గా యాడ్ కావడం, ఇక్కడ డిలీట్ కావడం, లేదా అక్కడ నుంచి ఈ ఊరికి వస్తే అక్కడ నుంచి డిలీట్ అయ్యి ఇక్కడ యాడ్ కావడం.